ఒక హాయ్ ఫ్రెండ్స్, వీడియో వచ్చేసి నేను గత ఒక 2 సంవత్సరాల నుండి ఏంటంటే వ్యవసాయం అనేది చేస్తాను అనమాట. అది వచ్చేసి మనం ఎవరికి మేము తోట వేసిన వాళ్ళే కానీ పోయిన సంవత్సరం తోట వేసినప్పుడు ఏంటంటే కొద్దిగా అది వచ్చేసి బాగా ఎండు తోట అనేది కొన్నాళ్ళ తర్వాత బాగా ముడత చేసి ఖరాబ్ అయిపోయింది అనమాట. దానివల్ల ఏంటంటే మనకి కొద్దిగా దిగుమతి వచ్చిందనమాట, కొద్దిగా దిగుమతి అనేది వచ్చిందనమాట. అప్పుడు లాస్ అయిపోయింది ఎవరికి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మళ్ళీ వేయాలని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు వేసిన తోట అది వచ్చేసి ఇదనమాట మన పొలం. ఇది వచ్చేసి ఇదంతా కూడా 2 ఎకరాలు బిట్టు. ఇటు నుండి ఇటు సైడ్ అనమాట. అటు వచ్చేసి ఆ చెట్టు దగ్గరికి మొత్తం కూడా పొలం కింద ఏంటంటే బోరు కూడా ఉందన్నమాట మన కింద. ఈ యొక్క పొలం ఏంటంటే మేము తీసుకొని తోట అనేది వేయడం జరుగుతుంది 2 సంవత్సరాల నుండి. అది ఎవరికి లాస్ వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి తోట అనేది మనం వేసి దగ్గర దగ్గర 110 రోజులు అయిందన్నమాట తోట వేసి. అయితే ఈ మధ్యన ఏంటంటే పొలం వేసిన వాళ్ళే కానీ పొలానికి మనతో ఈ వాతావరణం వల్ల దీనివల్ల తెలియలే కానీ అందరూ పొలాలకు కూడా ఏంటంటే కొద్దిగా ముడత, తర్వాత వచ్చేసి అక్కడక్కడ కొద్దిగా సచ్చు వస్తుందంట అని చెప్పేసి ఏంటంటే మనం ఈ యొక్క ఇదివరకు మా నాన్న ముడత వచ్చింది అని చెప్పేసి పోయిన వారం చెప్తే నేను ఈ యొక్క మందుల షాప్ దగ్గర పోతే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏ మందులు పడితే ఆ మందులు ఇస్తున్నారు, అది అంత పర్ఫెక్ట్గా ఏం పనిచేయట్లేదు అనమాట.
చచ్చుడు గుబ్బ
ఇంకోటి ఏంటంటే కొంతమంది రైతుల దగ్గర పోతే ఆర్గానిక్ అది కొట్టు ఇది కొట్టు అని చెప్పి చెప్తున్నారు. మేము ఒక మందు తీసుకొచ్చి కొడితే ఏంటంటే ఇదివరకు ఏదో మందు తీసుకొచ్చిన పోయిన వారం అది దానికి సరి పని చేయలేదన్నమాట. అయితే ఇట్లానే ఈ యొక్క ముడతకి ఏ మందు కొడితే బాగుంటుంది అని చెప్పేసి నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అన్న కనపడింది అనమాట. అది వచ్చేసి Perugu Saidulu అని చెప్పేసి మన యూట్యూబ్ ఛానల్ అన్న కనపడిండు. అన్న వచ్చేసి మనోడే అనమాట. అన్న ఈ యొక్క వీడియోలో వ్యవసాయం గురించి ఎంత అవగాహన ఉందని నాకు సరిగ్గా తెలియదు. అయితే వచ్చేసి నేను అన్నకే ఒకసారి నేను కాంటాక్ట్ కావడం జరిగిందనమాట. అన్న ఇటు సంగతానం మన పొలానికి కూడా కొద్దిగా ఏదో రోగం ఉందంటున్నా, పురుగు ముడత ఉందని చెప్పి చెప్తున్నారన్న నాన్న అని చెప్పి చెప్పిన. మరి ఏ మందు కొట్టారన్న అని చెప్పి అడిగితే అన్న ఏమన్నంటే మనం పొలాన్ని చూడండి కొట్టేదిగా చిన్న అని చెప్పి చెప్పిండు అనమాట. అన్న అని చెప్పేసి ఏం చేయాలంటే సండే రావని చెప్పేసి అన్న రిక్వెస్ట్ చేసి ఇవాళ వచ్చిందన్నమాట మనకి. అన్న వచ్చేసి ఇతను మన సైదులు అన్న యూట్యూబ్ ఛానల్ సైదులు అన్న Perugu Saidulu. అది ఇప్పుడు ఈ యొక్క తోటని మనం ఒకసారి అన్నకి చూపిద్దాం. ఫస్ట్ ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చినమాట అటుండి. ఇప్పుడు ఈ తోట మొత్తం తిప్పి అసలు దీనికి ఈ యొక్క తోటకి ఏ రోగం ఉంది ఏంది అనేది మొత్తం కూడా అన్న చెక్ చేస్తారు. ఫస్ట్ ఇక్కడ నుండి మనం ఈ యొక్క తోటని లోపల నీట్ గా చెక్ చేపిద్దాం అనమాట.
అయితే వచ్చేసి ఫస్ట్ ఓకే
అక్కడ నుండి మనం రెండో సార్లు రాగంలో ఏంటంటే రెండో సార్లు అన్నకు వచ్చేసి ఇక్కడ ఈ యొక్క కొమ్మకుళ్ళు అనేది కొమ్మకుళ్ళు ఓపెన్ అయిందంట.
కొమ్ముకులుడే.
ఇది వచ్చేసి ఈ పొలంలో కొమ్మకుళ్ళు ఎక్కడ ఉందంట, ఇక్కడ స్టార్ట్ అయిందంట. అంటే ఇది ఒకటేనా ఇంకా రోగం ఉంది?
కొమ్ముకులుడు ముందు
కొమ్మకుళ్ళు మొత్తం ఉందా? ఎక్కడెక్కడ ఉంది?
ఎడుకుది కాదు చారుకుది కూడా కనపడతాయి.
ఇక్కడ కొద్దిగా స్టార్ట్ అయిందంట. ఇంకా చేను మొత్తం కూడా తిరిగి ఒకసారి ఇది ఒకటే ఉందా ఇంకా రోగం ఉందనేది చూస్తున్నట. కొద్దిగా.
ఇప్పుడు వచ్చేసి మనం ఐదో సార్లు పోయినాం. ఇక్కడ కూడా కొమ్మకుళ్ళు అనేది కొద్దిగా ఉందన్నమాట. ఇదేనా సచ్చిందంటే కొమ్మకుళ్ళేనా?
నాకు వచ్చిపోయింది, అది వచ్చిపోయింది.
ఒక చిన్న కొమ్మలు అనేవి ఇలా తెల్లబారిపోతే కులిపోయినట్టు ఉంటేనంట ఇది కొమ్మకుళ్ళు అంట. తర్వాత వచ్చేసి ఇంకా నెక్స్ట్ అటు కూడా చూస్తారు. మొత్తం చూడన్న సార్, క్లియర్ చూడు మొత్తం. ఎమర్జీ ఆగరా నువ్వు ఆగరా. ఓకే, వచ్చేసి ఇక్కడ దీనికి ఇది వచ్చేసి ఆకు దగ్గరికి ముడసపోతుంది అనమాట.
దగ్గర
దీనికి వచ్చేసి రోగం ఏందన్న?
గుబ్బ.
గొబ్బ అంటే ఇది స్టార్ట్ అయిందా? అలా స్టార్ట్ అయిందంట గొబ్బ అనేది దీనికి. ఇంకా చూడన్న, ఇది ఒకటే ఉంది, ఇంకా ఉందా?
చాలా ఉన్నాయి, అటుపక్క ఉన్నాయి.
చూద్దాం ఒకసారి. ఫస్ట్ స్టార్ట్ అయింది ఇది.
వచ్చి అయిపోయింది.
ఇక్కడ వచ్చేసి ఈ యొక్క గొబ్బ అనేది చాలా ఉందంట. ఇది ఈ యొక్క గొబ్బ అనేది ఈ ప్లేస్ నుండి మొత్తం కూడా దగ్గర దగ్గర ఎక్కడెక్కడే 6-7 మొక్కలకు ఉంది. దీనికైతే మరీ ఓవర్ ఉంది. తర్వాత వచ్చి దానికి కూడా మరీ ఓవర్ ఉందన్నమాట. ఈ యొక్క గొబ్బ చూపితమ్ముడు నీట్ గా
జూమ్ చేసుకో.
ఏంది ఇక్కడ దీంతో పాటు చెట్టుకు వచ్చేసి ఇక్కడ చెట్లు కూడా బాగుంది అన్నమాట. గొబ్బ అనేది చూసారా ఏ రేంజ్ లో ఉందనేది, గొబ్బ ఓవర్ ఉంది. ఇంకా తర్వాత వచ్చేసి అక్కడక్కడ ఉందంట, అక్కడ కూడా ఉంది. అక్కడ మా బొడ్డోడు పట్టుకున్న దగ్గర కూడా ఉందన్నమాట గొబ్బ అనేది. ఈ యొక్క గొబ్బ అనేది మన పొలానికి ఎక్కడెక్కడ ఉందన్న, ఎంతవరకు వచ్చి ఉంటుంది సుమారు?
ఆడవ చెట్టు 2 ఎకరాల మీద దాదాపు 100 నుంచి 150 చెట్లు వచ్చి ఉంటది.
ఈ యొక్క గొబ్బ అనేది మన చేనుకైనా అందరి చేను ఉంటుందా?
అందరి చేలకు ఉంటది.
ఎందువల్ల వస్తుంది ఈ యొక్క గొబ్బ అనేది?
ఇదివరకు ఎత్తైన పైర్లు ఉన్నప్పుడు పత్తి చేలు చుట్టూ ఉన్నప్పుడు అప్పుడు రాదు. ఇప్పుడు పత్తి చేలన్నీ చుట్టూ పీకి మొక్కజొన్న వేస్తున్నారు కాబట్టి ఆ చేలలో ఉన్న దోమ మొత్తం పచ్చగున్న పైరు మీదకి వచ్చింది. అంటే ఇప్పుడు తోటలు పచ్చగున్నాయి కాబట్టి తోటల మీదకి వచ్చి ఈ తోటని తెల్లదోమ వల్ల ఈ మొత్తం తిని, ఈ తెల్లదోమ లేకపోతే గుబ్బ రాదు, తెల్లదోమ ఉంటేనే గుబ్బ చెట్లు వస్తాయి.
అంటే తెల్లదోమ వల్ల ఈ యొక్క తెల్లదోమ వచ్చేసి ఈ గొప్ప ఏం చేసింది? ఈ యొక్క ఆకుని
రసం పీల్చిద్ది, ఆకు మొత్తం రసం పీల్చిద్ది.
తెల్లదోమ వచ్చి ఈ యొక్క ఆకుని రసం పీల్చడం వల్ల ఈ యొక్క ఆకు అనేది ఇలా మురసపోయింది అంటారు దగ్గరికి, అంతేనా?
గుబ్బ
అయితే దోమలు ఎన్ని రకాలు ఉంటది?
దోమలు రెండు రకాలు, ఒక రకం ఏం చేయదు, ఆ దోమ ఏం చేయదు. తెల్లదోమ మాత్రానికే డేంజరు.
డేంజర్.
తెల్లదోమ వల్లనే ఎక్కువ గుబ్బ వచ్చింది.
అయితే ఇప్పుడు మన పొలానికి వచ్చేసి సచ్చుడు ప్లస్ ఈ యొక్క ఈ రోగాన్ని ఉంది.
సచ్చుడు అంటే ఏమన్నా ఒక్కటే ఉంది, అది పెద్ద లెక్క కాదు. కానీ ఈ గుబ్బ చెట్లు అనేది ఉండకూడదు.
మన పొలానికి వచ్చేసి మెయిన్ ఏంటంటే ఈ యొక్క రోగం అనేది ఓన్లీ గొబ్బ ఎక్కువ ఉందంట, అంతేనా?
అంతే.
గొబ్బ ఉందంట. ఈ యొక్క గొబ్బ పోవాలంటే ఏం మందు కొట్టాలన్న?
ముందు తెల్లదోమకి సంబంధించిన మందు అయితే చాలా రకాలు ఉన్నాయి. చాలా రకాల్లో ఒకటి ఏంటంటే బిఎస్ఎఫ్ కంపెనీ ఎఫ్కాన్ ఒకటి ఉంది. ఎఫ్కాన్ వచ్చేసి తెల్లదోమని మొత్తం నాశనం చేసి తెల్లదోమ సేలు ఉండదు. అది కొడితే ఎకరానికి వచ్చేసి రేటు 1500 అయింది. దాంట్లో పాటు న్యూట్రియన్స్ కావాలి. న్యూట్రియన్స్ అంటే మరి ఇప్పుడు 1500 రేటు పెట్టి కొడుతున్నాం కాబట్టి దాంతో పాటు F4 అని ప్యాకెట్ ఉంటది. F4 Coromandel company వాళ్ళది F4.
Okay.
ఆ ప్యాకెట్ వచ్చేసి 200 అయింది. ఎందుకంటే మనం పెట్టుబడి ఎంత అయినా పెట్టొచ్చులే, కానీ ఈ కాలం చూస్తే రేటు మిర్చి రేటు తక్కువ ఉంది కాబట్టి ఆచి చూసి అడిగేయాలి.
ఓకే.
మంచిగా అడిగేసుకుని మంచి కావాల్సిన మంది కొట్టుకోవాలి. ఎఫ్కాన్ ఉంది బిఎస్ఎఫ్ కంపెనీ, అది కొట్టు అనుకో తెల్లదోమ ఎక్కడ లేక తెల్లదోమ ఉండదు.
ఓకే.
అది కొడితే తెల్లదోమ లేకపోతే నీకు ఈ చేనుకి ఏం కాదనమాట.
దోమ లేకపోతే గుబ్బ రాదు. ఇక అది మాత్రం F4 అనే మాట అది 3.19లో ఆట అయిపోయి, కానీ దీంట్లో న్యూట్రియన్స్ ఎక్కువ ఉంటాయి. న్యూట్రియన్స్ వల్ల ఏంటంటే ఇగురు కూడా మంచిగా వచ్చిద్ది, ఆకు నీట్గా చేసిద్ది, తెగుళ్ళు అది కాయ కానీ పూత కానీ మంచి నీట్గా ఉంటుంది దాన్ని కొట్టడం వల్ల.
ఓకే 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 ఓకే
అందుకే F4 అను ఎఫ్కాన్ కలిపారనుకో సింపుల్ అక్కడికి 1700 అవుతుంది. అంతంత రేట్లు పెట్టి కొట్టాలి తప్పదు, ఎందుకు ఒకసారి దోమ ఉన్నప్పుడు కొట్టాలి.
అవును.
తక్కువ ఖర్చుతో పంట పండేయటం ఎక్కువ అలవాటు చేసుకోవాలి.
అయితే ఇప్పుడు నువ్వు చెప్పిన రెండు మందులు కూడా ఆర్గానిక్ లేకపోతే వేరే
ఏ కంపెనీ బిఎస్ఎఫ్ కంపెనీ, మంచి కంపెనీలు.
మంచి కంపెనీనా? అవి
ఆర్గానిక్ కూడా నెంబర్ వనే, కానీ ఆర్గానిక్ రేటు తక్కువ వచ్చింది, పని చేస్తాయి.
ఓకే.
ఇది వచ్చి తెల్లదోమకి ఎక్కువ పని చేసింది. ఆర్గానిక్ లో కూడా ఉన్నాయి తెల్లదోమకి, కానీ ఈ కంపెనీ ఏంటంటే తెల్లదోమ స్పాట్ లో తెచ్చింది, మళ్ళీ వారం రోజులు చేలు రాని దోమని, అదనమాట.
తెల్లదు. ఓకే ఓకే.
తెల్లదోమకి ఎక్కువ ముఖ్యమైనది అసలు. చాలా బిఎస్ఎఫ్ కంపెనీ షపీనా ఉంది కానీ షపీనా కూడా కొట్టచ్చు, కానీ కొంచెం ఎరుపు వచ్చింది, దాన్ని జాగ్రత్త చూసి కొట్టాలి.
Okay okay.
ఇదైతే ఎఫ్కాన్ అయితే మాత్రం నెంబర్ 1 మందు.
అయితే ఇప్పుడు నువ్వు చెప్పిన మందు ఇప్పుడు తీసుకొచ్చి మనం సపోజ్కి ఇవాళ కొడితే ఎన్ని రోజుల రిజల్ట్ చూపిస్తున్నాం?
4 రోజుల కానీ రిజల్ట్ వచ్చింది, నీకు దోమ కనపడదు.
4 రోజులు కాబట్టి.
4 రోజుల కానించి రిజల్ట్ వస్తూనే ఉంటుంది. దానివల్ల చెట్టు కూడా కొంచెం మంచి పెరిగి క్లారిటీగా వచ్చింది, ఆకు నీట్గా ఉంచిద్ది. నీట్గా ఇటు చూడు, ఈ ఆకులు చూడు, ఇట్లా కొన్ని చెట్లు ఉన్నాయి చూడు, ఇట్లా నీట్గాను లేత మంచిగా వచ్చింది. ఎఫ్కాన్ అది కొట్టడం వల్ల
దోమ అనేది లేకపోతే మాత్రం ఎఫ్ ఈ మందు అన్న చెప్పిన మందు కొడితే దోమ అనేది లేకపోతే ఈ యొక్క చెట్టు అనేది ఇలా నీట్గా ఉంటుందంట.
నీట్గా ఉంటుంది,
అంటే కొంతవరకు ఏంటంటే ఇక్కడ ఇలా నీట్గా ఉంది. అయితే ఈ యొక్క దోమ అనేది ఈ మధ్య కాలంలోనే ఎంటర్ అయిందంట. ఈ యొక్క ముడత అనేది దోమ రావడం వల్ల ముడత వచ్చింది అని చెప్పాడు కదా. ఈ యొక్క రోగం అనేది ఈ మధ్య నుండే మనకు మన చేరికి అటాక్ అయింది అనమాట. అంటే ఎదవరకు ఒక 10 రోజుల కింద అయిందిలే, కానీ అప్పుడు ఏదో మందు తెచ్చి కొడితే దానికి పెద్ద రిజల్ట్ అనేది చూపేది అనమాట. అందుకే అన్నం తీసుకొచ్చి ప్రత్యేకంగా డబ్బులు పోతున్నాయిలే కానీ ఏ మందు పడితే ఆ మందు కొట్టడం వల్ల ఫలితం అనేది చిక్కటే అనమాట. ఎప్పుడైనా కానీ ఒకటే కోరుకుంటారు, డబ్బు పోయినా కానీ ఫలితం అనేది చిక్కాల. అందుకే నేను దాని గురించి అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే ఈ యొక్క పొలాల్లోకి తీసుకొస్తాను అనమాట. ఓకే
ఇలా నీట్గా ఉండాలి అట్లా చెట్టు.
ఓకే, ఇలా నీట్గా అన్న. తర్వాత వచ్చేసి అన్న మన పొలానికి ఉందే ఓన్లీ ఈ రోగమైనా ఇంకా రోగం ఉందా వేరే?
లేదు ఇక తోటలో ఏమి రోగం లేదు, పండుపోతుంది, పండుపోతుంది.
అటు చూడు కెమెరా.
అది F4 కొడితే పండుపోత పోద్ది. ఈ తెల్లదోమ పోతే ఈ గుబ్బ చెట్లు మళ్ళీ కొత్త రావు, పాతవి వచ్చినాయి పోవులే కానీ కొత్త రావుగా.
ఓకే.
ఆ ఎఫ్కాన్ కొట్టడం వల్ల కొత్త రావు. దోమ తెల్లదోమ లేకపోతే తోటలో గుబ్బ చెట్లు రావు.
ఓకే.
ఆ న్యూట్రియన్స్ వాడటం వల్ల ఏంటంటే పూత మంచిగా వచ్చింది, పండు పూత ఉండదు. పండు పూత అనేది కాయలు కాకుండా రాలిపోద్ది.
ఓకే ఓకే
అందుకే అది న్యూట్రియన్స్ కొట్టడం వల్ల ఏంటంటే పండు పూత అనేది రాలేదుగా, పండు పూత రాదు, పండు పూత ఉండదు అన్నమాట, మంచిగా ఉంటుంది.
ఓకే ఓకే.
ఆ రెండు కాంబినేషన్ బాగానే ఉంటే కొట్టు బాగుంటుంది, మంచిగానే ఉంది.
సరే, ఇంతవరకే తోట పర్లేదు అంటవా? ఓకే ఫ్రెండ్స్, అన్న ఈ యొక్క ఎఫ్ కాను ప్లస్ F4 తీసుకొచ్చి కొట్టమంటాడు. ఇవాళ వచ్చేసి సండే, సమయం వచ్చేసి మనకు 3 అయింది కాబట్టి మందుల షాప్ అనేది క్లోజ్ ఉందన్నమాట. రేపు మండే ఈ యొక్క అన్న చెప్పిన మందు రెండు కూడా తీసుకొచ్చి ఈ యొక్క పొలానికి నేను కొట్టి వచ్చే వారంలో ఈ యొక్క రిజల్ట్ అనేది ఎలా ఉందనేది నేను మళ్ళీ ఒక వీడియో తీసి ఈ యొక్క మందులు కొట్టడం వల్ల, అన్న చెప్పిన మందులు కొట్టడం వల్ల దీనికి ఈ యొక్క రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో తెలుసుకొని మీకు మళ్ళీ నేను ఈ యొక్క వీడియో అనేది చేసి అన్న ఛానల్ అనేది పెట్టడం జరిగింది. సో ఒక వారం వెయిట్ చేయండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, అన్న మన కోసం వచ్చినందుకు thanks అన్న. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియో కోసం మన అన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.